నాలుగు కర్రలు అనే కథ ఈరోజు మనం చెప్పుకుందాం. ఒకానొక ఊరిలో ఒక ధనవంతుడైన రైతు ఉండేవాడు. అతనికి నలుగురు కుమారులు. ఆ నలుగురు కుమారులు చాలా బలవంతులు అయినప్పటికీ వారికి తరచుగా ఒకరితో ఒకరు పోట్లాడుకోవడం అలవాటు. వారు ఎప్పుడు కలిసి ఉండేవారు కాదు. ఎవరికి వారే విడిగా పనులు చేసుకుంటూ ఉండేవారు. రైతు వారిని చాలాసార్లు మందలించాడు, కానీ వారు అతని మాట వినలేదు. రైతుకు తాను చనిపోయేలోపు వారిని ఒకటి చేయాలని, వారి మధ్య ఉన్న విభేదాలను తొలగించాలని కోరిక కలిగి ఒకరోజు రైతు తన కుమారులను తన దగ్గరకు పిలిచాడు. అప్పటికి రైతు ఆరోగ్యం బాగా లేక మంచాన పడ్డాడు. అతను తన కుమారుల రాకముందే నాలుగు కర్రలను గట్టిగా కట్టి ఉన్న ఒక కట్టను ఉంచాడు. తండ్రి పెద్ద కుమారునితో, నాయనా, నువ్వు ఈ కర్రల కట్టను ఒకసారిగా విరగొట్టగలవా అని అడిగాడు. పెద్ద కొడుకు తన బలం ఉపయోగించి చాలా గట్టిగా ప్రయత్నించాడు, కానీ కర్రల కట్టను విరగొట్టలేకపోయాడు. తర్వాత తండ్రి మిగిలిన ముగ్గురు కుమారులను కూడా ప్రయత్నించమని అడిగాడు. అందరూ తమ శక్తిని ఉపయోగించి విరగొట్టడానికి ప్రయత్నించారు, కానీ ఎవరూ ఆ కర్రల కట్టను విరగొట్టలేకపోయారు. తర్వాత రైతు ఆ కర్రల కట్టను విప్పి ఆ నాలుగు కర్రలను విడివిడిగా వారికి ఇచ్చాడు. ఇప్పుడు మీరు ఈ విడివిడి కర్రలను విరగొట్టగలరా అని అడిగాడు. నలుగురు కుమారులు చాలా తేలికగా ఏమాత్రం శ్రమ లేకుండా ఒక్క కర్రను టక్కున విరగొట్టారు. తన కుమారులకు విషయం అర్థమైంది. గ్రహించిన రైతు శాంతంగా వారికి సందేశాన్ని ఇచ్చాడు. చూశారా నాయనా, నా కుమారులారా, ఈ కర్రల కట్ట మీకు ఒక గుణపాఠం. మీరు ఒకటిగా ఉన్నప్పుడు ఎవరు మిమ్మల్ని విడదీయలేరు, మీకు నష్టం చేయలేరు. మీ సమస్యలు లేదా శత్రువులు ఆ కర్రల కట్టను విరగొట్టడానికి ప్రయత్నించినట్లే మిమ్మల్ని ఓడించడానికి ప్రయత్నించారు. కానీ మీరు విడివిడిగా ఉంటే ప్రతి ఒక్కరిని సులభంగా ఓడించవచ్చు. ఆ విడివిడి కర్రలను విరగొట్టినట్లుగానే మీరు పోట్లాడుకోవడం మానేసి ప్రేమతో, ఐక్యతతో కలిసి ఉండడం అదే ఒక మంచి కుటుంబం యొక్క గొప్ప బలం. తండ్రి చెప్పిన మాటలు వెనక ఉన్న నిజం కుమారులకు అర్థమైంది. వారు తమ తప్పును తెలుసుకొని ఇకపై కలిసి ఉండాలని, ఒకరికొరకు ఒకరు సహాయం చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. ఈ కథలోని నీతి: ఒక మంచి కుటుంబం ఎప్పుడూ కలిసి ఉంటుంది. ఐక్యంగా ఉన్న కుటుంబాన్ని ఎవరు కూడా విడదీయలేరు. మనలో అసూయ, కోపం, ద్వేషం, పగ, కోరికలే మన కుటుంబాలను, మన జీవితాలను పాడు చేస్తుంది.